కర్ణుడు మరియు ధర్మరాజుల దానగుణం గురించి శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరించిన అద్భుతమైన కథ. కర్ణుడిని దాన కర్ణుడు అని ఎందుకు పిలుస్తారో ఈ వీడియోలో చూద్దాం.
దానకర్ణుడి గొప్పతనం. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత పాండవులు తమ విజయం గురించి మాట్లాడుకుంటున్నారు. తమ అన్న అయిన ధర్మరాజు ధర్మబద్ధుడు అని, గొప్ప దానశీలి అని పొగడుకుంటున్నారు. వారి మాటలు విన్న అర్జునుడు ఒక సందేహంతో శ్రీకృష్ణుడిని అడిగాడు. కృష్ణ, నా అన్న ధర్మరాజు ధర్మానికి దానానికి ప్రతీక. కాని ఎందుకో కర్ణుడిని మాత్రమే దానకర్ణుడు అని లోకం పిలుస్తుంది? దానంలో నా అన్నకు కర్ణుడికి తేడా ఏమిటి అని ప్రశ్నించాడు. అర్జునుడి సందేహాన్ని తీర్చడానికి కృష్ణుడు ఒక ఉపాయం పన్నాడు. కృష్ణుడు మరియు అర్జునుడు బ్రాహ్మణుల రూపంలో మారి ముందు ధర్మరాజు వద్దకు వెళ్లారు. ధర్మరాజు, కర్ణుడు. ధర్మరాజు వారిని ఎంతో ఆదరించి, మీరు ఏది కోరుకుంటే అది ఇస్తాను అన్నాడు. అప్పుడు బ్రాహ్మణులు, మాకు యజ్ఞం కోసం కొన్ని ప్రత్యేకమైన పొడికర్రలు కావాలి అని కోరారు. బయట అప్పటికే వర్షం పడుతోంది. ధర్మరాజు తన సేవకులను పంపి కర్రలను తీసుకురావాలని ఆజ్ఞాపించాడు. కాని వర్షం కారణంగా అన్ని కర్రలు తడిసిపోయాయి. ధర్మరాజు, స్వామీ, వర్షం వల్ల కర్రలన్నీ తడిసిపోయాయి. పొడిగా ఉన్న కర్రలు ప్రస్తుతం లేవు. వర్షం ఆగిన తర్వాత నేను మీకు పొడికర్రలు పంపిస్తాను. దయచేసి అప్పటివరకు వేచి ఉండండి అని నిరాశగా చెప్పాడు. ధర్మరాజు తన ధర్మాన్ని పాటించాడు. పొడిగా లేని కర్రలు యజ్ఞానికి ఉపయోగపడవని ఇవ్వలేదు. అనంతరం కృష్ణుడు, అర్జునుడు కర్ణుడి ఇంటికి వెళ్లారు. అప్పటికే రాత్రి అయ్యింది. కర్ణుడు వారిని చూసి ఎంతో ఆనందించాడు. మీరు అడిగినది ఇస్తాను అని అంటాడు. అప్పుడు బ్రాహ్మణులు, మాకు యజ్ఞం కోసం పొడికర్రలు కావాలి అని కోరారు. కర్ణుడు కూడా తన సేవకులను పంపించి చూసుకున్నాడు. వారు వర్షం వల్ల అన్ని కర్రలు తడిసిపోయాయి అని చెప్పారు. కర్ణుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. వెంటనే తన ఇంటి ప్రధాన ద్వారానికి ఉన్న గట్టి కర్రలను నరికి వాటిని అగ్నిలో కాల్చి పొడికర్రలుగా చేసి బ్రాహ్మణులకు ఇచ్చాడు. ఈ పని చేయడం వల్ల కర్ణుడు తాను నివసించే ఇంటి ద్వారాన్ని కూడా నాశనం చేశాడు. కృష్ణుడి వివరణ. బ్రాహ్మణులుగా ఉన్న కృష్ణుడు, అర్జునుడు తమ నిజరూపాలను చూపించారు. కృష్ణుడు అర్జునుడితో, అర్జునా, ఇప్పుడు నీకు తేడా అర్థమయిందా? ధర్మరాజు గొప్ప ధర్మాత్ముడే. అతను ధర్మానికి లోబడి దానం చేస్తాడు. అతను తడికర్రలను ఇవ్వడు, ఎందుకంటే అవి యజ్ఞానికి పనికిరావు. కాని కర్ణుడు అలా కాదు. అతను ఏది అడిగితే అది ఇస్తాడు. తన ప్రాణాలను పణంగా పెట్టి అయినా ఇస్తాడు. కవచకుండలాలు అడిగితే వాటిని ఇవ్వడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. వర్షం కారణంగా తన ఇంట్లో పొడికర్రలు లేకపోతే తన ఇంటి ద్వారాలనే నరికి ఇచ్చాడు. అతనికి తన ధర్మం, తన సౌలభ్యం ముఖ్యం కాదు, తన దానం మాత్రమే ముఖ్యం. అందుకే ధర్మరాజు ధర్మాత్ముడైతే కర్ణుడు దానకర్ణుడు అయ్యాడు. ఈ కథ ద్వారా ధర్మరాజు నీతికి కట్టుబడి దానం చేస్తే కర్ణుడు మాత్రం తన దానగుణానికి మాత్రమే కట్టుబడి దానం చేశాడని తెలుస్తోంది. కర్ణుడి దానగుణం అపారమైనది. అందుకే ఆయనకు ఆ పేరు శాశ్వతంగా నిలిచిపోయింది. లోకా సమస్తా సుఖినో భవంతు. Thank you for watching video.